Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ nalchina karam అండి. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. సింపుల్గా 5-5 నిమిషాల్లో అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. మనకి కూరలు ఇంట్లో ఏం లేనప్పుడు సింపుల్గా ఇది నోరు బాగోలేనప్పుడు ఇలాంటివి చేసుకొని తినవచ్చండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి వేద్దామండి. 4-5 వేసుకోవాలి ఎండుమిర్చి. మనకి అదే ఘాటుగా ఉండిద్ది. మనకి లైట్గా వేగితే సరిపోతుంది ఎండుమిర్చి. ఈ nalchina karam కూడా చాలా బాగుండిద్దండి. చూడండి, ఇప్పుడు వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కొంచెం లైట్గా చల్లార్చుకోవాలండి. ఈ చల్లారేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు చూడండి, నేను 3 వెల్లుల్లిపాయల రెబ్బలు తీసుకున్నాను. ఈ పచ్చా పచ్చాగా కొట్టుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకోక్కర్లేదు, లైట్గా చిదికితే చాలు. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకున్నాము. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నామండి. సాల్ట్ వేసుకున్నాం కొద్దిగా. ఇప్పుడు ఎండుమిర్చిని బాగా నలుపుకోవాలండి. చల్లారిపోయాక ఇలాగ చిదురు చిదురు చేసుకోవాలి ఎండుమిర్చి. చూడండి, ఊరకనే నలిగిపోయినాయి. చల్లారిపోతే ఈ nalchina karam ragi సంగటిలో కూడా బాగుండిద్దండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాము. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా చిదురు చిదురు చేసుకోవాలి. కొద్దిగా పులుపుకి చింతకాయ పచ్చడి వేసుకున్నాము. చింతపండు అయినా వేసుకోవచ్చండి, నేను చింతకాయ పచ్చడి వేస్తున్నాను. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. నలుపుకోండి, కలుపుకోకుండా నలపండి. ఉల్లిపాయలకు టేస్ట్ ఉప్పు అంతా బాగుండిద్ది.
చూడండి, ఇలా నలుపుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకున్నాము. మనకి ఎన్ని కావాలో అన్నీ పోసుకోండి, ఎక్కువ పోసుకోకుండా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. లైట్గా ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మనకి nalchina karam రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాము. చూడండి, ఎంత టేస్టీగా ఉండే nalchina karam రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.